హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, ఫ్రైడే మార్నింగ్ టిఫిన్. టిఫిన్ ఏమి చెప్తాను. ఉప్మా ఫ్రెండ్స్, ఉప్మా, చట్నీ, ఊరగాయ ఫ్రెండ్స్. ఊరగాయ ఇంట్లో చేసింది ఇది. ఇప్పుడు ఉప్మా వడ్డిస్తాను చూడండి. చట్నీ ಹಾಕ್ಲಾ?
ಹಾಕು.
ఊరగాయ కావాలమ్మా? నువ్వు వేసిందా ఇప్పుడు? ఉప్పరికాయ ಹಾಕ್ಲಾ?
ಹಾಕಮ್ಮ. ನೀನು ಹಾಕು.
మిక్స్ పెట్టుకోండి. ఫ్రెండ్స్, రుద్రాక్షి చెప్తానే ఉండాను. రుద్రాక్షి ఏమి అంటే 25th వరకే లాస్ట్ సార్. 25th పైన కన్సిడర్ చేసేకి అయ్యలేదు. 25th వరకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అయినంత వరకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. వాట్సాప్లో మెసేజ్ వచ్చేసి చూసేది అందుకోసం వాట్సాప్లో పెట్టండి. అదంతా ఎంట్రీ చేసుకుంటాము, ఖండితంగా పంపిస్తాను. ఎప్పుడు పంపిస్తాను అంటారు. పండగే 30 తారీఖు కదా. పండగ 30 తారీఖు అంటే మేము 3 దినాలు పూజలో పెట్టింటాము. 3 దినాలు అయినాక వచ్చేసింది 5వ తారీఖు, 6వ తారీఖు పైన మేము పోస్ట్ చేస్తే మీకు 7, 8, 9 లోపల అది రావచ్చు. అది దీంట్లో వచ్చేసి దానికి ఒక 30 తారీఖు అయినాక 1 వీక్ 10 డేస్ అవుతుంది. ఖండితంగా పంపిస్తాము. వచ్చేసిందే పండగ 30 తారీఖు. 30 తారీఖు అయినా 3 దినాలు పూజలోనే ఉంటుంది రుద్రాక్షి. అన్నకు పంపిస్తాము ఫ్రెండ్స్. వచ్చేసిందే దాన్ని ఇంకా మాకు కూడా ఫ్రీ చేసుకొని ఖండితంగా చెప్పిన మాట నడుచుకుంటాం, ఖండితంగా పంపిస్తాము. ఆనంక ఇప్పుడు అది గురుబలం ఎవరికి లేకుండా ఉంటుందో వాళ్ళు వచ్చి టిప్స్ ఏమి అనేసిందంటే, బేస్తవారం దినము, గురువారం దినము, అది గురువుకి పూజ చేసి, లక్ష్మీవారం అది వచ్చేసి ఉంది. ఇంట్లో వాకిలంతా క్లీన్ చేసుకొని స్నానం చేసి గురువుకు పూజ చేస్తే అది గురుభ్యో నమః అని చెప్పేసిందే, శ్రీ గురుభ్యో నమః అని చెప్పేసిందే. ఆ మంత్రాలు చెప్పుకోండి. అది 108 కితాలు అయితే చెప్పండి, లేదంటే 21 కితా చెప్పండి, లేదంటే మూడు కితాలన్నా కూడా చెప్పేసి మీ సంకల్పం ఏముందో చేసుకోండి. ఖండితంగా మీకు గురుబలం అనేది వస్తుంది, మీ పనులంతా అయ్యే వస్తుంది ఫ్రెండ్స్. వచ్చేసిందే సంకల్పం అనేది మెయిన్. మీరు ఏం పూజ చేస్తారో అది సంకల్పం అనేది మెయిన్. సంకల్పం చేసుకొని మీరు పూజ చేయండి, ఖండితంగా అయ్యి వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you. Friends, చూడండి, సాంబార్ వేస్తా ఉన్నాను, గింజల సాంబారు. దగ్గర చిక్కుడు గింజల సాంబార్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ಕಾಳು ವೇಸ್ಟ್ ಮಾಡಬಾರ್ದು.
ಹಾಕಿಲ್ಲ.
ತಿನ್ಬೇಕು.
ನಿಧಾನ ತಿಂತೀನಿ.
ನಿಧಾನಕ್ಕೆ ತಿನ್ನು.
ನೀನು ತಿನ್ನು.
ತಿಂತೀನಿ, ತಿಂತೀನಿ, ನಾನು ತಿಂತೀನಿ.
ಅಮ್ಮ ಇಲ್ಲಿ ಇರ್ತಿದ್ರು. ಅಕ್ಕ.
ಅಲ್ಲಿ ಇರ್ತಿದ್ರು, ಇವತ್ತಿಲ್ಲ.
ಮಾತಾಡ್ಕೊಂತ ತಿನ್ನ ಬಾಯ್ ಸುಮ್ಮನೆ ಅಂತದೆ. ಲಕ್ಕಿ ಪಾಪ ಹಗಲಲ್ಲಿಂದ.
ಎಲ್ಲಡಿಕೆ ಎಮ್కి ఒకటే తెచ్చిండవు కదరా, ఆకు రెండు ఇచ్చేయకూడదా?
ಸಾಕಮ್ಮ. ಇటు.
ಆಯ್ತಾ?
ಇటు.
తాంబూలము తట్ట ఎత్తుకోండి అవోళ్ళు ఇప్పుడు. మిక్చర్ కొంచెం కొంచెం చేస్తాను ఫ్రెండ్స్, ಸ್ವಲ್ಪ మిక్చరు.
ಆದ್ಮೇಲೆ ತಿಂತೀನಿ. ನೀನು ತಿನ್ನು.
తిని, తిని, తిని. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో. ఇది గింజల సాంబారు.
గింజల సాంబారు, సంగటి, పులుసు సంగటి, గింజల సాంబారు, చోచో, అన్నము, బోండా, అంటుపండు,
ಮೊನ್ನೆ ಮೊನ್ನೆ ತಂದಿದ್ದೀವಲ್ಲ.
ఇంకా మజ్జిగ.
ఒక్కాకు, మజ్జిగ అంతా భోజనానికి
మజ్జిగ ఇలా ఇంకా ఏదైనా మజ్జిగ ఉందా?
ಮಜ್ಜಿಗೆ.
పెట్టిండారు.
మజ్జిగ వేస్తాను ఫ్రెండ్స్, మజ్జిగ మర్చిపోయినాను.
అంతా ఉడుకుడికి
క్రమాక్షమ్మని అడిగిరా చెప్పు. ಹೇಳು క్రమాక్షమ్మ, ನೀನು ನೋಡೋಣ.
ಮಜ್ಜಿಗೆ.
ಅಲ್ಲಿ ಹೇಳು ತಟ್ಟೆಯಲ್ಲಿ.
ಮುದ್ದಮ್ಮ.
ముద్దనా?
ಇವು ಖಾರ ಬೂಂದಿ, ವಡ, ಇದು ಚಿಕ್ಕಡ್ಗಾಯಿ ಸಾರು.
చిక్కుడుకాయ సారు.
ಅನ್ನ. ಅನ್ನ.
అన్న.
ಹ್ಞೂ.
తాంబూలం ಹೇಳು.
మజ్జిగే.
ಎಲ್ಲ ಅಡಿಕೆ ಮಜ್ಜಿಗೆ. ವಾಟರ್.
వాటరు.
వాటర్.
ನಿನ್ನ ಹೇಳಕ್ಕೆ ಪಾಪ ಬಟ್ಟೆ ಒಗೆದು ನಾವು ಹೊರಗೆ ಕುಂತೀನಿ.
<laughs> సరే.
ಲಕ್ಕಿ.
ఇప్పుడు వీడియో తీస్తా, వీడియో వచ్చి నాగవేణి తీస్తా ఉంది.
తింటా ఉంటారు.
ఎట్లా తీసిందా ఈ వీడియో చూస్తాము.
ಅನ್ನ
వచ్చి మా చిన్నోళ్ళు ఏడో బయట పోయిండారు. వీడియో నాగవేణి తీసింది, బాగా వచ్చిందా లేదా చూద్దాం.
ಅನ್ನ ಇದ್ರೆ.
వచ్చేసిందే. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో వచ్చేసి. ఫ్రెండ్స్, రుద్రాక్షి కోసం వాట్సాప్లోనే మెసేజ్ పెట్టండి. నేను పదే పదే చెప్తా ఉన్నాను, వాట్సాప్లో మెసేజ్ పెట్టిన వాళ్ళు మాత్రం ఎంట్రీ చేసుకుంటాము. ప్లీజ్ ఫ్రెండ్స్, వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. Thank you so much friends. మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.
Thank you.
తినమా మీరు తినండి, తట్ల పెట్టిన తక్షణం తినుకో ఉండండి అదే.
ఇంకా.